ప్రస్తుత తరంలో ఏ హీరోయిన్కు సాధ్యం కాని అపారమైన ఫ్యాన్ బేస్ను సొంతం చేసుకున్న నయనతార నటిస్తున్న నూతన చిత్రం rakkayi. సోమవారం ఆమె పుట్టినరోజు సందర్భంగా మేకర్స్ ఈ సినిమా టైటిల్ టీజర్ను విడుదల చేశారు. సింతిల్ నల్లస్వామి దర్శకత్వంలో వేదికరణ్ పట్టి, ఎస్ శక్తివేల్, ఆదిత్య పిట్టి నిర్మిస్తున్నారు. ఈ పాన్ ఇండియా ప్రాజెక్టులో ఆమె వీరవనితగా కనిపించనున్నారు. టీజర్లో కూతురు కోసం ఎంతకైనా తెగించి పోరాడే శక్తివంతమైన తల్లి పాత్రలో ఆమె కనిపించి సినిమాపై అంచనాలను రెట్టింపు చేశారు. నయనతార ఇందులో శత్రుమూకలతో చేసిన భీకర పోరాట దృశ్యాన్ని చూసి ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయిపోయారు. ఈ చిత్రానికి ఎడిటర్ ప్రవీణ్ ఆంటోనీ, డిఓపి గౌతమ్ రాజేంద్రన్, సంగీతం గోవింద్ వసంత కాగా నయనతార జీవిత కథ ఆధారంగా అమిత్ కృష్ణన్ తెరకెక్కించిన Nayanthara beyond a fairy tale documentary ప్రస్తుతం నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతుంది. ఆమె మంచు విష్ణు హీరోగా ముఖేష్ కుమార్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న కన్నప్ప, గీతు మోహన్ దాస్ దర్శకత్వంలో ఎస్ నటిస్తున్న టాక్సిక్ చిత్రాలతో ప్రేక్షకులను పలకరించనున్నారు. అలాగే సుజయ్ ఘోష్ దర్శకత్వంలో షారుఖ్ ఖాన్ నటించనున్న కింగ్ చిత్రంలోనూ కథానాయికగా ఎంపికయ్యారని టాక్.